అరుణాచలంలో అడుగు పెట్టాలంటే అంత సులభమైన విషయం కాదని పండితులు చెబుతూ ఉంటారు. స్వామివారి అనుజ్ఞ లేకుండా అసాధ్యమని కూడా అంటారు. అరుణాచలంలో అడుగుపెట్టి గిరివలయం ప్రదక్షిణ చేసిన వారి అరచేతిలో ఓ గీత గీస్తాడని అంటారు. గిరివలయం ప్రదక్షిణ చేసిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని అగ్నిపురాణం చెబుతోంది. అరుణాచలం వెళ్ళిన వారు అగ్నిలింగాన్ని దర్శించుకుని వచ్చేస్తూ ఉంటారు. కానీ ఆలయ సముదాయంలో ఉన్న వాయులింగం గురించి పెద్దగా ఎవరూ కూడా పట్టించుకోరు. ఈ వాయులింగానికి ఓ ప్రత్యేకత కూడా ఉంది. అగ్నిలింగం మనిషి మానసిక స్థితిని మార్చే శక్తి ఉంటే వాయులింగానికి శారీరక రుగ్మతులు తగ్గించే శక్తి ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ వాయులింగం మహాశివుని శ్వాసను సూచిస్తోంది. ఈ శివలింగం సుమారు 3 అడుగుల పొడవు ఉంటుంది. ఈ శివలింగం చుట్టూ కూడా చిన్న మందిరం ఉండడం విశేషం. ఈ శివలింగాన్ని దర్శించుకున్న వారికి శక్తి, మంచి ఆరోగ్యాన్ని పొందుతారని అంటారు. ఉబ్బసంతో పాటు వివిధ రకాలైన అలర్జీల వంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతోంది. తిరువన్నామలై వెళ్లిన భక్తులు గిరి ప్రదక్షిణం, అగ్నిలింగంతో పాటు వాయులింగాన్ని కూడా దర్శించుకోవాలని పండితులు చెబుతున్నారు.